తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Ramar Pillai ఈ పేరు 90స్లో పుట్టిన వాళ్ళు వినే ఉంటారు. తమిళనాడుకు చెందిన రామర్ పిల్లై 1990లోనే నీటితో పెట్రోల్ని తయారు చేసే టెక్నాలజీని కనిపెట్టారు. ఈ ఫార్ములాను ఆయన అందరి ముందు చేసి చూపించాడు. నీటితో తయారు చేసిన పెట్రోల్ను మండించాడు. కొన్ని రోజులకు కనబడకుండా పోయాడు. దానికి కారణం మాఫియా. అప్పట్లో జరిగిన పాలిటిక్స్తో ఆయన తెలివిని తొక్కేశారు. అసలు దాన్ని బయటకు రాకుండా చేశారు. ఇప్పటికి మనం వాళ్ళు ఎంత రేటు చెప్తే అంతకి పెట్రోల్ కొంటాం, తిరిగేస్తాం. కానీ రామర్ పిల్లై చెప్పింది ఏమైందని మాత్రం అడగం. ఎందుకంటే మన దేశంలో అందరూ ఫాలో అయ్యే సిద్ధాంతం ఎవడేమైపోతే మనకెందుకు, మనం బాగుండాలంతే. ఇలాంటివి చాలా రిపీట్ అయ్యాయి. కరోనా టైంలో ఆంధ్రప్రదేశ్కి చెందిన ఓ నాటు వైద్యుడు చనిపోయే వారిని కూడా బతికించే మందును తయారు చేశారు. సెకండ్ వేవ్లో యూత్ కూడా చనిపోతుండటంతో వెంటిలేషన్ అవసరం బాగా పెరిగింది. అలాంటి సమయంలో ఈ నాటు మందు బాగా పాపులర్ అయింది. ఈ సమయంలో మెడికల్ మాఫియా అవసరమైన మందులను బ్లాక్ చేసి లక్షలు దోచేసింది. అయితే అప్పటికే వ్యాక్సిన్కి మన దేశ కోటీశ్వరులు కోట్లు ఖర్చు పెట్టి ఏదో పనికిరాని ఫార్ములా కనుక్కున్నారు. దాంతో ఈ నాటు మందును బయటకు రానివ్వలేదు. ఈ రెండు ఘటనలే కాదు, మన దేశంలో ఒక సాధారణ వ్యక్తి కనిపెట్టిన ఎన్నో ఉపయోగకరమైన ఆవిష్కరణలు వెలుగులోకి రాలేదు. ఇందుకు కారణం మాఫియా. ఇలాంటి ప్రస్తుత పరిస్థితుల్లో బీహార్లోని ముజాఫర్పూర్కు చెందిన 17 ఏళ్ల కుర్రాడు ఓ అద్భుతం సృష్టించాడు. ఈ వీడియోని ఆల్రెడీ మీరు సోషల్ మీడియాలో చూసే ఉంటారు, లైక్లు కొట్టే ఉంటారు, బాగా నచ్చి ఉంటే ఇంకా కామెంట్లు కూడా పెట్టుంటారు. అయితే దీన్ని తయారు చేసింది ఏ ఇంజనీరో సైంటిస్టో కాదు, ఒక సాధారణ 17 ఏళ్ల కుర్రాడు Avanish Kumar. ఇతనికి ఏ సైంటిఫిక్ నాలెడ్జ్ లేదు, ఎవరి దగ్గర ట్రైనింగ్ కూడా తీసుకోలేదు. కేవలం తాను విన్నది, స్కూల్ బుక్స్లో చదివింది, ఇంటర్నెట్లో చూసిన వాటితో ఈ ఫ్లైట్ని తయారు చేసి గాల్లోకి ఎగిరించాడు. అది కూడా కేవలం 7,000 రూపాయలతో ఈ ఫ్లైట్ని తయారు చేశాడు. ఇక్కడ విశేషమేంటంటే పనికిరాదని పడేసిన స్క్రాప్ ఐటమ్స్తోనే ఈ ఫ్లైట్ని తయారు చేశాడు. కారు రిపేరీకి ఇస్తేనే వేలకు వేలు దొబ్బేస్తున్నారు. అలాంటిది 7,000తో ఏకంగా ఒక ఫ్లైట్ అంటే సాధారణ విషయం కాదు. ఇది కనుక సక్సెస్ అయ్యి అన్నీ ప్రూవ్ అయ్యి మార్కెట్లోకి వస్తే ఇంటికొక బైకు కారు ఉన్నట్లు మన దేశంలో ఇంటికొక ఫ్లైట్ ఉంటుందేమో.
ఎవడు సార్ మన దేశంలో టాలెంట్ లేదన్నది? వీధికొక జాతిరత్నం ఉన్నాడు. జస్ట్ మనం వాళ్ళకి సపోర్ట్ ఇస్తే చాలు, మన దేశాన్ని ప్రపంచంలోనే నెంబర్ 1గా నిలబెట్టేస్తారు. అరే, ఎలాంటి డిగ్రీ లేని ఒక 17 ఏళ్ల కుర్రాడు ఒక ఫ్లైట్నే తయారు చేయడం అనేది మామూలు విషయం కాదు. ఈ దేశం గర్వించదగ్గ విషయం. తయారు చేసింది చిన్నదే కావచ్చు, ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలిచాడు అవనీష్. బీహార్ అంటేనే నిరక్షరాస్యత ఎక్కువ. అలాంటి రాష్ట్రానికి చెందిన అవనీష్ మెదల్లో మెదలైన ఒక ఊహను ఇలా ఆవిష్కరించాడు. ఇందుకు అతను ఉపయోగించిన స్క్రాప్ మెటీరియల్, ఇతర పరికరాలు కేవలం 7,000 అయిందంతే. ఎయిర్ క్రాఫ్ట్ తయారు చేయడానికి లక్షల రూపాయలు ఖర్చవుతాయి. కానీ తక్కువ బడ్జెట్తో అవనీష్ ఈ ప్రాజెక్టును పూర్తి చేయడం ఆవిష్కరణకు ఆర్థిక సమస్యలు అడ్డంకి కాదని నిరూపిస్తోంది. కేవలం తన ఊహాశక్తి ఉపయోగించి ఫ్లయింగ్ మోడల్ని రూపొందించాడు. అవనీష్ ఎయిర్ క్రాఫ్ట్ తెలివితేటలకు అందరూ అభినందించాల్సిందే. అయితే అతను తయారు చేసిన ఎయిర్ క్రాఫ్ట్ ప్రస్తుతం మోడల్ మాత్రమే. ఇది మానవ రవాణా కోసం ఇంకా ఉపయోగపడదు. అవనీష్ సాంకేతికపరమైన నాలెడ్జ్ తక్కువగా ఉన్నందున దీనిని అనేక దశల్లో పరీక్షించాలి. లేదంటే సాంకేతిక లోపాలు తలెత్తి క్రాష్ అయ్యే ప్రమాదం ఉంది. ఇలాంటి వారి ఆవిష్కరణకు సరైన గుర్తింపు, ఆర్థిక మద్దతు, టెక్నికల్ సపోర్ట్ ఎంతో అవసరం. కానీ ప్రభుత్వాలు ఇలాంటి వారిని ప్రోత్సహించవు. కేవలం విదేశీయులకు వేల కోట్లు దారబోస్తాయి. టెక్నాలజీని అప్పుగా తెచ్చుకుంటాయి. దీనంతటికీ కారణం మన దేశాన్ని రూల్ చేసే డబ్బున్న వారి ముసుగులో నడిపే మాఫియా. ఇంత తక్కువ ఖర్చుతో ఇలాంటి ఆవిష్కరణలు బయటికెళ్తే కోట్ల రూపాయల లాభాలు తెచ్చిపెట్టే వారి బిజినెస్ డల్ అయిపోతుంది. మన దేశంలో అందరూ సమానమైపోతారు. రిచ్ పూర్ అని చెప్పుకోవడానికి పిచ్చి మాటలుండవు. కాబట్టి ఇలాంటివి బయటకొచ్చే ఛాన్సే లేదు. ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు అవనీష్ ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలిచాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ మన దేశంలో నడిచే ఈ మాఫియా పాలిటిక్స్ని దాటగలిగితే ఈ ఆవిష్కరణ ప్రాణం పోసుకుని ఎన్నో అద్భుతాలను సృష్టిస్తుంది. ఎంతోమంది కుర్రాళ్ళకి నమ్మకాన్ని కలిగిస్తుంది.